చాలు మహారాజా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకొకసారి చేస్తాను, అప్పుడు ఇంకాస్త హాయిగా ఉంటుంది. ఇదిగోండి, అయిపోయింది.
తమరి దయ మహారాజా, లేకపోతే నేనెవరిని చెప్పండి?
మీరు నిశ్చింతగా ఉండండి, నిదానంగా అంతా సర్దుకుంటుంది.
అలాగే మహారాజా.
శారదా,
ఇక నేను కూడా ఇంటికి బయలుదేరుతాను.
ఎందుకు ఎందుకు ఎందుకు
హఠాత్తుగా నా కడుపులో గుడుగుడు నొప్పి మొదలైపోయింది. గుడుగుడు నొప్పి మొదలైందంటే ఇక ఆలస్యం చేయలేను.
శారదా ఉండు.
గుడుగుడు నొప్పి మొదలైంది, ఇక ఆలస్యం చేయలేను.
చూడు, నువ్వు ఈ విషయం గురించి ఎవరితో ఏమీ చెప్పకూడదు. అస్సలు ఏమీ చెప్పకూడదు.
నేను ఈ విషయం గురించి ఎవరికి ఏమీ చెప్పకపోతే అప్పుడు నా కడుపులో గుడుగుడు నొప్పి ఎలా తగ్గుతుంది? గుడుగుడు నొప్పి మొదలైంది, ఇక ఆలస్యం చేయలేను.
అయ్యో మహారాజా,
రామకృష్ణ పండితులు గారు, ఇక్కడికి రండి.
ప్రణామం మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీకు కళ్ళకు సంబంధించిన ఔషధం ఏమైనా తెలుసా? సౌదామిని దేవి గారి కళ్ళలో ఏదో పడినట్టుంది. మేము కళ్ళలో ఊది దాన్ని తీయడానికి ప్రయత్నించాము, కానీ ఇంకా ఇబ్బందిగానే ఉన్నట్టుంది.
మీరు సౌదామినీదేవి గారి కళ్ళల్లో ఊదుతున్నారా?
ఎవరి కళ్ళలో అయినా ఏమైనా పడితే ఊదడం తప్ప మాకు వేరే ఏ ఉపాయం తెలియదండి.
మహారాజా, మీరు సౌదామిని దేవి గారి కళ్ళలో గాలి ఊది ఎలాంటి దీపాన్ని వెలిగించారంటే అది చాలా పెద్ద సమస్యగా మారిపోవచ్చు.
రామకృష్ణ పండితులు గారు,
అది నేను రాజవైద్యుణ్ణి అడుగుతాను మహారాజా. వారి దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక ఔషధం ఉండే ఉంటుంది. ఉంటాను.
ఇప్పటికే 3 సార్లు ప్రయత్నించావు చెప్పడానికి, కానీ నువ్వేమీ చెప్పలేకపోతున్నావు. మాటలు నీ గొంతులో ఇరుక్కుపోయాయా ఏంటి? ఎందుకు నువ్వు కడుపు ఎందుకలా పట్టుకున్నావు?
మహారాణి గారు, అది నేను మిమ్మల్ని మహారాజు గారిని మా ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానించడానికి.
ఇప్పటికే మమ్మల్ని రమ్మని 5 సార్లు ఆహ్వానించావు. ఆ తర్వాత కూడా ఏదైనా చెప్తావా? నీ పరిస్థితి కూడా సరిగ్గా అలానే ఉంది. ఆ వంటవాడిలాగా అతని వంటగదిలోకైతే పంపించేస్తారు, కానీ ఎవ్వరూ అతనికి ఏం చెప్పరు, ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అని. సరే, ముందు నీ కళ్ళు మూసుకో, ఇక బాగా గుర్తు చేసుకుని మాకు చెప్పు. ఆహ్వానం గురించి కాకుండా నువ్వు నాతో ఇంకేం చెప్పాలనుకున్నావు?
మహారాణి గారు, నేను మహారాజు గారిని రాజనర్తకి సౌదామిని తోటలో చూశాను. వారు అక్కడ ఏం చేస్తున్నారో అది మాత్రం నేను చూడలేదు.
అయ్యో భగవంతుడా, ఇలా జరగడానికి వీల్లేదు. నిజం చెప్పు శారదా, ఇలానే జరిగిందా ఏంటి?
ఏంటి
మహారాజు గారు రాజనర్తకి సౌదామిని దగ్గర నాట్యం నేర్చుకోవడం లేదు కదా? ఎంతైనా వారు కళాభిమానులు కదా.
కళాకారుల అభిమానులు కూడా.
శారదా, తోటలో ఏమేం జరిగిందో మాకు చెప్పు.
మహారాణి గారు, నిజానికి నాకు అక్కడ మాటలు ఇక్కడ చెప్పే అలవాటు అయితే అస్సలు లేదు. పైగా అటు ఇటు చూసే అలవాటు కూడా అస్సలు లేదు. కానీ నేను మహారాణి చిన్నాదేవి గారు తోటలోకి వెళ్ళేసరికి
శారదా, మాకు మేమే ఎంత నిస్సహాయరాలుగా అనిపిస్తున్నామో. మహారాణి చిన్నాదేవికి మాకంటే ముందే ఇవన్నీ తెలిసిపోయాయి. తెలియడం మాత్రమే కాదు, ఆవిడప్పుడు అక్కడే తోటలోనే ఉన్నారు కూడా.
మహారాణి గారు, ఒక విషయం ఉంది. అది మహారాణి చిన్నాదేవి గారికి కూడా తెలియదు. అదేమిటంటే వారు ముందే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నేను చివరి వరకు అక్కడే ఉన్నారు కదా.
ఏంటా విషయం శారదా, మాకు వెంటనే చెప్పు.
మీకు ఇంకా ఏం చెప్పమంటారు?
సౌదామిని దేవి, మా నుంచి మీరు దూరంగా వెళ్ళకండి.
నేను మీకు దూరంగానా? అస్సలు వెళ్ళను మహారాజా. ఎక్కడ చూసినా మీ రూపమే కదా.
దీని తర్వాత నన్ను ఇంకేమనుకోమంటారు? అక్కడ ఏం జరిగిందో నేను మీకు మొత్తం చెప్పేశాను. ఆ తర్వాత నేను అక్కడి నుంచి వచ్చేశాను.
మాకిప్పుడు ఒక్కటే అనిపిస్తుంది, మేము సర్వనాశనం అయిపోయాము. లేదు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి?
నీ ద్వారం వద్ద నిలబడి జోగి అతనే నీ ప్రే. ధనిమణి, మీరు చెప్పిన దాని ప్రకారం సౌదామిని తోటలో ఒంటరిగా ఉంది. అందుకోసమే తనని మెప్పించడం కోసం తన కోసం మేము ఈ కానుకని తీసుకొచ్చాం. ఒకవేళ మీరు చెప్పింది కనుక అబద్ధమని నిరూపణ అయిందో?
లేదు గురువుగారు, రేయికి పగులుకి ఎంత తేడా ఉంటుందో చెప్పండి.
చాలా
సత్యంకి అసత్యంకి ఎంత తేడా ఉంటుంది?
చాలా తేడా ఉంటుంది.
సరిగ్గా అంతే తేడా. మేము చెప్పేదానికి మీరు చెప్పేదానికి కూడా అంతే తేడా.
ఏమిటి? ధనిమణి, అది సౌదామినితో పాటు పక్కనే ఉంటుంది కదా, అదే తన పిన్ని.
గురువుగారు, మేం విన్నదాని ప్రకారం సౌదామిని దేవి ఒంటరిగానే ఉన్నారు.
అలాగా? అవునురా,
గురుగారు, ప్రత్యక్ష సాక్షిని చూడండి.
గాడిదకి జ్ఞానం అవసరమేముంటుంది?
అవసరమేముంటుంది?
అక్షర సత్యం. కానీ ఈ సౌదామినీదేవి ఇంత త్వరగా వస్త్రాలు ఎలా మార్చుకుంది? చిన్న మహారాణి గారు కళ్ళల్లో నీళ్లు కూడా ఉన్నాయి.
చిన్న మహారాణి గారు, మీరేదో దిగులుతో ఉన్నట్టున్నారు.
అవును గురుదేవా.
ఏమైంది మహారాణి గారు? మీరెప్పుడూ పువ్వులాగా వికసిస్తూ ఉంటారు కదా. ఈరోజు ఈ వేల రకముల పువ్వుల మధ్యలో ముడుచుకుపోయి ఉన్నారేమిటి మీరు? జరగకూడనిదేమైనా జరిగిందా? ఏదైనా సమస్య?
ఇక చెప్పడం వల్ల ప్రయోజనం ఏముంది గురుదేవా? చిలక పండు కొరికేసింది.
ఆ చిలుకెవరు చిన్న మహారాణి గారు? తన పేరేమిటో చెప్పండి. తనకి ఎంత ధైర్యం మీరు చెప్పండి. మేము ఇప్పుడే మా దివ్య దృష్టితో దాని ఏకలు సైతం లెక్కిస్తాం.
అయ్యో భగవంతుడా, ఈయన ఎవరు ఈగలు లెక్క పెడతారో ఏమో.
గురువుగారు, ఇప్పుడు ఈకలు లెక్క పెట్టడం వల్ల ప్రయోజనం ఏముంది?
మౌనంగా ఉండండి రా మూర్ఖులారా. చిన్న మహారాణి గారు, మీరు తన పేరు చెప్పండి. ఎవరు తను?
సౌదామిని.
అలాగా, సౌదామిని దేవా. కానీ
కానీ ఏమిటి గురుదేవా?
సౌదామిని అంతగా ఏం చేసింది?
మహారాజు గారు, ఇంకా సౌదామినిల మధ్య ప్రేమ సంబంధం మొదలయ్యింది.
ప్రేమ సంబంధమా? మహారాజు గారికి ఇంకా సౌదామినికి మధ్య
మేము కాదన్నంత మాత్రాన సత్యం అసత్యంగా మారిపోదు. వాళ్ళిద్దరూ ఎంతగా దగ్గరైపోయారంటే ఎంత దగ్గరగా గురుదేవా, మా నోటితో ఎలా చెప్పమంటారు?
ఎంత దగ్గర?
వాళ్ళిద్దరూ ఎంతగా దగ్గరైపోయారంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ సంబంధం మొదలైపోయింది.
మహారాణి తిరుమలాంబ, మాది ఒక చిన్న విన్నపం. ఏవైతే మీరు అస్సలు చెప్పాలనుకోవటం లేదో అవన్నీ ఖచ్చితంగా చెప్పి తీరాలి.
అవును గురుదేవా, ఇది మాత్రమే కాదు.
అంటే దీనికంటే ఇంకా బాధాకరమైంది మిగిలే ఉందా?
మహారాజు గారు సౌదామినిని గట్టిగా కౌగిలించుకున్నారు.
సౌదామిని దేవి.
ఏమిటి మహారాజా?
మా హృదయం లోతుల్లోకి చొచ్చుకుపోండి. అనంతకాలం వరకు మీరు వేరే ఎవ్వరికీ కనిపించకూడదు.
తమరు ఎలా చెప్తే అలా మహారాజా.
ఒక మాట చెప్పమంటారా?
చెప్పండి.
మీ సౌందర్యం అద్భుతం. మీకున్న సౌందర్యం ఊర్వశి మేనక ఇద్దరినీ తమ ముఖం చాటేసుకునేలా చేస్తుంది.
తమరు చెప్పేది నిజమేనా మహారాజా?
నిజం చెప్తున్నాము. మేము ఈ విరహాన్ని భరించలేకపోతున్నాము.
నేను ప్రతి జన్మలో మీదాన్నే మహారాజా.
సంభాళించుకోండి గురుగారు, సంభాళించుకోండి.
మహారాణి తిరుమలాంబ, ఈ అనిష్టం అనర్థం భూమి మీద ఏ భాగంలో సంభవించింది?
ఇక్కడే, ఇదే తోటలో నా భర్త నాకు దూరం అయిపోయారు గురుదేవా.
గురువుగారు, గురువుగారు, ధని, ఇక మన గురువుగారుని ఎత్తుకుని తీసుకెళ్లాల్సిందే.
గురువుగారు మణి,
బాబోయ్, నడుం పడిపోయింది.
మణి, చూస్తుంటే మన గురువు గారు స్వర్గయాత్రకు వెళ్ళిపోయినట్టున్నారు.
వెళ్ళిపోయారా? నువ్వు చెప్పింది నిజమేనా? పద పద, వెళ్ళి చూద్దాం.
పద పద వెళ్ళి చూద్దాం.
పోనీలే పాపం, 2-3 పూలు అర్పించి గురువు గారికి శ్రద్ధాంజలి చెప్పేద్దాం. చూస్తుంటే మన గురువుగారు సౌదామిని ఎడబాటుతో మంచులాగా గడ్డగట్టుకుపోయినట్టున్నారు. రామకృష్ణ పండితులు గారు, పద పద.
పద పద మణి పద.
నమస్కారం రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు.
ప్రణామాలు. గురుదేవులు ఈ పరిస్థితిలో అసలు వారికి ఏమైంది?
ఏమీ కాలేదు, ఇంకా మా గురువుగారు జీవించే ఉన్నారు.
కానీ మా గురువుగారి భారం చాలా ఎక్కువ. ఈ పరిస్థితులు ఇంకా ఎంతసేపు?
అయ్యో, అసలు ఏ శిష్యులు మీరు? తప్పుగా మాట్లాడకండి.
అయ్యో మణి, ముందు ఈ విషయాన్ని చెప్పు. ఈ బరువుని ఎక్కడ దింపుకోవాలి? ఎక్కడ దింపాలి? ఎక్కడ?
రామకృష్ణ పండితులు గారు, మీకు తెలీదా ఏం జరుగుతుందో?
ఏం జరుగుతుంది?
మహలు మొత్తం మహారాజు గారు ఇంకా సౌదామిని దేవి గారి ప్రేమ కలాపాలతో నిండిపోయింది.
అరే ఏమిటి ఏమిటి మీరు మాట్లాడేది? పిచ్చి పిచ్చిగా మాట్లాడతారే.
పిచ్చిగా మాట్లాడటం లేదు రామకృష్ణ పండితులు గారు, అంతా నిజమే చెప్తున్నాం. మహారాణి తిరుమలాంబ గారు ఏడ్చి ఏడ్చి మరీ మాకు మొత్తం అంతా చెప్పేశారు.
ఏమి చెప్పారు?
మా హృదయం లోతుల్లోకి చొచ్చుకుపోండి. అనంతకాలం వరకు మీరు వేరే ఎవ్వరికీ కనిపించకూడదు. మేము ఈ విరహాన్ని భరించలేకపోతున్నాము.
ధనిమణి, అటువంటిదేమీ జరగనే లేదు. నాకు పూర్తి నమ్మకం ఉంది.
రామకృష్ణ పండితులు గారు, మేము కూడా ముందు ఇలానే అనుకున్నాం. కానీ మాకు ఒక విషయం తెలిసిన తర్వాత
మీకేం తెలిసింది?
తోటలో ఏమేం జరిగాయో.
ఏమైంది తోటలో?
ప్రేమ రాగాలతో మారు మ్రోగిపోతుంది.
ఇంకా ఏమైనా మిగిలున్నాయా? మీ అసత్యలీలలు పూర్తయ్యాయా?
రామకృష్ణ పండితులు గారు, కేవలం మాకు ఇది మాత్రమే తెలుసు, ఇది తప్ప మాకు.
చాలు, గురుదేవుల్ని తీసుకుని వెళ్ళండి.
అలాగేనండి, పద.
అలాగే.
జాగ్రత్తగా.
అలాగే.
ప్రణామాలు గురుదేవా.
రామా, ఈ పుకారు అడవిలో అంటుకున్న నిప్పులాగా వ్యాపించిపోతుంది.
అవును బంధు, ఈ అగ్నిని శారద వెలిగించినందుకు ఇంకా బాధగా ఉంది. బహుశా ఇప్పుడు తన కడుపులో నొప్పి తగ్గిపోయి ఉంటుంది. కాళీమాత, ఈ విషయం గనక మహలు బయట కూడా వ్యాపిస్తే అప్పుడు ఘోరమైన అనర్థం జరిగిపోతుంది.
రామా, నువ్వేం చెయ్యొద్దు, లేకపోతే నీ దౌర్భాగ్యం నిన్నే స్వయంగా ఇరికించేస్తుంది.
లేదు బంధు, నేను నోరు మూసుకొని కూర్చోలేను. కనీసం శారదనైనా ఆపగలను కదా. పద పద. శారదా, శారదా, శారదా!
అలే శారద మహల్కి వెళ్ళింది.
తెలుసు
అలే తను భోజనంకి రమ్మని ఆహ్వానించటానికి వెళ్ళింది.
గుండప్ప, నాకు తెలుసు.
లామా, నీకన్నీ ముందే తెలిసినప్పుడు మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు?
అయ్యో, నేను ఎందుకు అడుగుతున్నానంటే, శారదా, నేను వద్దని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఎందుకు అందరికీ రహస్య ప్రసాదాన్ని పంచుకుంటూ తిరుగుతున్నావు? మహారాజు గారి పరువు ప్రతిష్టల గురించి కూడా ఏమీ ఆలోచించవా?
తీసుకోండి.
ఏమి తీసుకోవాలి మహాతల్లి?
కేవలం నా పేరును తీసుకొని అన్ని చోట్ల చెప్పిరండి. ఇటువంటి విషయాలు అడవిలో అంటుకున్న నిప్పులా ఉంటాయి, చాలా వేగంగా వ్యాపించేస్తాయి. ఆలోచించండి, నేను ఒక స్త్రీని.
ఇందులో ఆలోచించాల్సిందేముంది, నువ్వు స్త్రీవేగా.
నా కడుపులో ఈ ప్రళయాగ్ని ఎంత హుంకారాన్ని సృష్టించి ఉంటుందో కొంచెమైనా ఆలోచించారా? అయినా సరే నేను చాలా జాగ్రత్తగా ఉన్నాను. ప్రతి వ్యక్తి ముందు నా నోరు తెరవడానికి ముందు వాళ్ళ దగ్గర ప్రమాణం చేయించుకున్నాను, వాళ్ళు ఈ విషయం ఎవరికీ చెప్పకూడదని.
శారదా, శారదా, శారదా!
మీ భార్యాభర్తలిద్దరూ దేని గురించి మాట్లాడుకుంటున్నారు? గుర్తు పెట్టుకోండి, నేను ఇంట్లో అందరికంటే పెద్దదాన్ని. ప్రతి ఒక్క విషయం అందరికంటే ముందు నాకే తెలిసి ఉండాలి. నువ్వంటే పనికిమాలినవాడివి, కానీ శారద నువ్వు నా విషయంలో ఎలా చేసావా? నువ్వు నా దగ్గర విషయాన్ని దాచావా? ఒక స్త్రీ అయ్యుండి మరో స్త్రీ దగ్గర విషయాన్ని దాస్తావా? శారద, నువ్విక నా శారదవి కాదు. కానీ అత్తయ్య, నేను మీకు చెప్దామని అనుకున్నాను. అసలు ఏమైందంటే,
శారదా, నీ నోటి నుంచి ఇంకొక మాట వచ్చినా సరే నాకంటే చెడ్డవారు ఇంకెవ్వరు ఉండరు, ముందే చెప్తున్నా.
నా కరణి మించిన చెడ్డది ఈ రోజు వరకు ఎవరూ పుట్టనే లేదు. అత్తయ్య, నేను మీకు ఒక విషయం అయితే చెప్పలేను. తోటలో నేను మహారాణి గారు ఏం చూశామో, కానీ నేను మీకు ఒక విషయం అయితే చెప్పగలను. అతి త్వరలో మనకి ఒక కొత్త మహారాణి రాబోతున్నారు. వారు ఇంకెవరో కాదు, రాజనర్తకి సౌదామినీదేవి గారు.
అయ్యో లేదు లేదమ్మా, ఈ శారద నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది.
మహారాజు గారికి సౌదామిని మీద ప్రేమ మొదలైంది. పైగా ప్రేమ వివాహం కూడా చేసుకోవచ్చు.
సంతోషమేనా? ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉందా? నీ కడుపులో గుడగుడ నొప్పి పోయిందా?
గుడుగుడు నొప్పి తగ్గిపోయింది.
ఇప్పుడు ఈవిడికేమైంది?
గుడుగుడు నొప్పి ఎక్కడికి పోలేదు, తన కడుపులో నుంచి నా కడుపులోకి వచ్చేసింది. నేను కూడా ఒక స్త్రీనే కదా, నా కడుపులో కూడా నొప్పి మొదలైంది. కానీ నేను మాట్లాడాను కదా, ఎవరికి చెప్పలేను కూడా. అయ్యో అత్తయ్య,
జగన్మాత, ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. ఇన్ని సంవత్సరాల తర్వాత అమ్మ చేస్తున్న మౌనవ్రతానికి ఎంతో అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చావమ్మా. నీకు చాలా చాలా ధన్యవాదాలు తల్లి.
నేను మాట్లాడలేకపోతే మాత్రం ఏమైంది? నా కోడలు శారద ఉంది కదా, తనే నా గొంతు. నేను తనని నాతో పాటు తీసుకువెళ్తాను, వెళ్ళి అందరికీ చెప్పేస్తాను. అలాగే అత్తయ్య.
మహారాణి తిరుమలాంబ, ఏమిటి మేము విన్నది? మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా? మీరు ఏ కారణంతో వెళ్తున్నారో మేము తెలుసుకోవచ్చా? కనీసం మేము ఇదైనా తెలుసుకోవచ్చా? మళ్ళీ తిరిగి రావడానికి మీరు ఏదైనా తిథిని నిర్ణయించుకున్నారా?
మహారాజా, మీరు మేము చెప్పేది జాగ్రత్తగా వినండి. మేము చివరిసారిగా మీకు ఇష్టమైన ఎంత రుచికరమైన మిఠాయి చేశాము. అవకాశం దొరికితే మీరు దాన్ని ఆరగించండి.
తప్పకుండా తప్పకుండా. చూడండి, మీరు దాన్ని చివరిసారిగా చేశారు కాబట్టి మేము దాన్ని ఎంతో ఇష్టంగా ఆరగిస్తాము.
మహారాజా, ఎప్పుడైనా ఏదైనా వంటకంలో లేక మిఠాయి చేసినప్పుడు ఏదైనా మసాలా లేక సామాగ్రి కారణంగా రుచి కాస్త అటు ఇటుగా పచ్చి పచ్చిగా ఉంటుంటే అందుకు మమ్మల్ని క్షమించండి మహారాజా.
పచ్చి పచ్చిగానా? మీరా? ఎప్పుడూ జరగలేదు.
మహారాజా, మాకెందుకు ఇలా అనిపిస్తోంది? మేం వెళ్ళిపోతున్నందుకు మీరు చాలా సంతోషంగా ఉన్నట్టు.
లేదు లేదు మహారాణి తిరుమలాంబ, మేము ఎందుకు సంతోషంగా ఉన్నామంటే ఈ రోజు నుంచి మీ చేత్తో చేసే ప్రత్యేకమైన వంటలు తినే కష్టం ఏదైతే అంటే మీకు మీ చేత్తో ప్రత్యేకమైన వంటలు చేసే కష్టాన్ని అనుభవించిన అవసరం లేదు కదా అని, అందుకు సంతోషం.
ఏంటి?
కానీ ఇంతకీ మేము తెలుసుకోవచ్చా, మీరు వెళ్ళిపోవడం వల్ల మేము ఎందుకు సంతోషిస్తాము?
అది మీకే తెలుసుండాలి మహారాజా.
మహారాణి, మాకు తెలిసి. మహారాణి చిన్నదేవి, ఏమిటి మీరు ఈ విధమైన వస్త్రాలను ఎందుకు ధరించారు? అసలు ఏమైంది మీకు? ఈ వస్త్రాలు మీ వయసుకి గాని ఒక మహారాణి పరువుకి గాని ప్రతిష్టకు గాని తగినవి కాదు.
మహారాజా, వస్త్రాలు కేవలం శరీరాన్ని మాత్రమే కప్పవు. ఎందుకంటే వ్యక్తిని పరిచయం చేస్తాయి కూడా. ఇక మా భాగ్యం ఎలా ఉంటే మా వస్త్రాలు కూడా అలాగే ఉంటాయి.
ఈ రోజు మా మహారాణులిద్దరికీ అసలు ఏమైంది? ఎవరైనా మాకు చెప్తారా మీ ఇద్దరిలో వచ్చిన ఈ మార్పుకి కారణం ఏమిటో? అసలు ఏం జరిగింది?
ఇద్దరు భార్యలకు దక్కదు గౌరవం. ఇంటికి వస్తుంది కొత్త మహారాణి.
మహారాణి చిన్నాదేవి, మాకేమీ అర్థం కాలేదు.
సాధువు చెప్తే వినరా బంధు? అర్థం అర్థమయ్యి అర్థం కాలేదని చెప్తే అందులోనే అర్థం మొత్తం ఉందని అర్థం చేసుకోండి.
మాకు ఇప్పుడు కూడా ఏమీ అర్థం కాలేదు. మీరు విషయం కాస్త వివరంగా చెప్తారా?
మహారాజా, మేమే వివరించాలి, మీకన్నీ తెలుసు కదా. మీ మాజీ మొదటి భార్య చిన్నాదేవి గారు మీకు కొత్త రాణి వస్తుందని శుభాకాంక్షలు చెప్పారు. ఇక మేము మీ మాజీ చిన్న మహారాణి మిమ్మల్ని వదిలి శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళిపోతున్నాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అసలు ఏమిటి మీరు మాట్లాడేది? మాజీ మొదటి మహారాణా, ఇంకా మాజీ చిన్న మహారాణా, పైగా కొత్త మహారాణా? అసలు ఏమిటి మీరు మాట్లాడేది? మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా? అసలు ఇలా అర్థం లేని మాటలు మాట్లాడడంలో ఏమిటి మీ ఉద్దేశం?
మహారాజా, ఇక మేము ఈ ప్రపంచాన్ని వదిలి సన్యాసినిగా మారిపోవాలని నిర్ణయం చేసుకున్నాం మహారాజా.
మహారాణి చిన్నాదేవి, మీరు తెలివైన వారు, అర్థం చేసుకోగలరు. మరి ఇలా ఎందుకు మాతో అర్థం లేకుండా మాట్లాడుతున్నారు మీరు? మహారాణి తిరుమలాంబ, మీరు మాకు కాస్త స్పష్టంగా చెప్తారా ఏమిటి మీరు చెప్పేది? ఎవరు ఈ కొత్త మహారాణి?
తప్పకుండా రాజనర్తకి సౌదామిని.
ఏమిటి
మహారాజా, తప్పైపోయింది, క్షమించండి మహారాజా, క్షమించండి. మేము చెప్పిన దానికి అర్థం ఏంటంటే, మహారాణి సౌదామిని దేవి వారు మీ హృదయంలో ఎలాంటి స్థానం దక్కించుకున్నారంటే ఏదో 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 బూరెలో పూర్ణంలాగా, పాలలో మీగడలాగా, మజ్జిగలో వెన్నలాగా.
ఏమిటి మీరు మాట్లాడేది మహారాణి గారు? మేము సౌదామినితోనా? తను ఒక రాజనర్తకి. అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? మీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా?
మహారాజా, ప్రత్యక్షంగా చూసిన వారికి ఎలాంటి సాక్ష్యంతో అవసరం ఉండదు. ఆ సంఘటన స్వయంగా మేమే మా రెండు నేత్రాలతో చూసాం. పైగా అక్కడ రామకృష్ణ పండితులు గారు కూడా ఉన్నారు.
రామానా?
విజయనగరం మొత్తం ఈ వార్త వ్యాపించింది మీరు రాజనర్తకి. మేమన్నదానికి అర్థం మీరు మహారాణి సౌదామిని దేవిని వివాహం చేసుకోబోతున్నారని.
ఏమిటి అసలు ఏమిటి మీరు మాట్లాడేది?
మహారాజా, గుర్తుపెట్టుకోండి, మీ వివాహ సమారోహంలో మా చేత్తో చేసిన రుచికరమైన వంటలు ఖచ్చితంగా ఉండవు.
అందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. అంటే అర్థం ఈ ఈ ఈ పుకారులు ఎవరు పుట్టిస్తున్నారు?
మహారాజా, ఇక మీరు నిజానికి పుకారు అనే రంగు పులమకండి. ఈ విషయం గురించి మీరు రామకృష్ణ పండితుల వారిని అడిగి తెలుసుకోవడం మంచిదేమో. రామకృష్ణ పండితులు కూడా ఆ సమయంలో అక్కడే ఉన్నారు. వారు కూడా మొత్తం అంతా చూశారు.
ఏం చూశారు వారు? రామకృష్ణ పండితులు గారు,